హాయ్ అండి, ఈరోజు మన మెనూ వచ్చేసి కాకరకాయ కారం. చాలా సింపుల్గా ఎలాంటి మసాలాలు యూస్ చేయకుండా సింపుల్ వేలో చూపిస్తాను మీకు. కాకరకాయ కారం ఎలా వండడం తెలియని వారు కూడా చాలా సింపుల్ ప్రాసెస్లో నేర్చుకోవచ్చు ఈ కర్రీని. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దాం. ఫస్ట్ దీనికోసం హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నాను. వీటిని రౌండ్గా కట్ చేసుకొని ఇందులో ఉన్న సీడ్స్ అన్నీ రిమూవ్ చేసి ఒక బౌల్లో వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ పసుపు, కొన్ని వాటర్ యాడ్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకోవాలి. చేదు అనేది పోతుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇందులో ఉన్న వాటర్ అంతా డ్రైన్ చేసి ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక కాకరకాయలను వేసి వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో వేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా వేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా డీప్ ఫ్రై చేయండి క్రిస్పీగా. ఇలా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలానే అన్ని కాకరకాయలని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు దీనికి కావాల్సింది ఒకటే మసాలా అండి, అదేంటో కూడా చెప్తాను. వెల్లుల్లి కారం అండి. దీనికోసం ఒక ఫోర్ టు ఫైవ్ వెల్లుల్లి తీసుకోండి. అందులో కొంచెం కారం వేసి పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని కాస్త ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, ఆనియన్స్ నేను ఈ షేప్లో కట్ చేసుకున్నాను, మీరు చిన్నగా అయినా కట్ చేసుకోవచ్చు. కొద్దిగా కరివేపాకు వేసి ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి బాగా ఫ్రై చేయండి. మనం ప్రిపేర్ చేసుకున్న వెల్లుల్లి కారం వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వన్స్ ఇలా ఆయిల్ సపరేట్ అయ్యాక మనం డీప్ ఫ్రై చేసుకున్న కాకరకాయలని ఇందులో వేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మనం వెల్లుల్లి కారం వేసాం కాబట్టి ఆ కారం అంతా కాకరకాయలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై చేసుకున్నాక ఇందులో పల్లీలు అండ్ నువ్వులని రోస్ట్ చేసి పౌడర్లా చేసుకున్న దాన్ని ఒక వన్ స్పూన్ లేదా హాఫ్ స్పూన్ వేసుకోవాలి. వేసి బాగా మిక్స్ చేయండి. ఇందులోకి మనం రోస్ట్ చేసుకున్న పల్లీలను వేసి మిక్స్ చేసుకోవాలి. అండ్ అలాగే కొద్దిగా లెమన్ని స్క్వీజ్ చేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఆఫ్ చేసే ముందు కొద్దిగా కొత్తిమీర వేసి ఆఫ్ చేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్ వేలో ఎలాంటి మసాలాలు యూస్ చేయకుండా మనం ప్రిపేర్ చేసుకున్న వెల్లుల్లి కారం చూసారు కదా. మరి లేట్ చేయకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.